Anantapuram జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషంగా ఉంది. జిల్లా మొత్తం ఒక పండుగ వాతావరణంలో చాలా శాంతియుతంగా, చాలా ఆహ్లాదకరంగా అందరూ పాల్గొంటున్నారు. ఈరోజు <clears throat> రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ వారు ఆహ్వానంతో ఇక్కడ వచ్చి పూజని చేయటం జరిగింది. రెవెన్యూ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు మరొకసారి తెలియజేసుకుంటాను. వాళ్ళకి, వాళ్ళ పిల్లలందరికీ కూడా విద్య, బుద్ధి అన్నీ కూడా భగవంతుడు కల్పించాలని, జిల్లా అభివృద్ధిలో ఎటువంటి అడ్డంకులు రాకుండా జిల్లా అభివృద్ధి పొందాలని కోరుతూ మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
మీడియా మిత్రులకి మొదటగా వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు మనము రెవెన్యూ ఉద్యోగుల ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవంను చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. ఇది రెండో సంవత్సరం. ఎప్పుడు కూడా మన కృష్ణకళా మందిర్ రెవెన్యూ భవన్లో వినాయక చవితి అనేది మనం లాస్ట్ ఇయర్ నుంచి కూడా ప్రారంభోత్సవం చేశాం. లాస్ట్ ఇయర్ బాగా చేశాం. అంతకంటే బాగా కూడా ఈరోజు మన కృష్ణకళా మందిర్లో మా రెవెన్యూ ఎంప్లాయీస్ అందరూ కూడా వాళ్ళందరి సమక్షంలో ఈరోజు అదేవిధంగా మేము జిల్లా కలెక్టర్ గారిని ఇన్వైట్ చేశాము. సారు కూడా మా విన్నపాన్ని మన్నించి ఈరోజు మొదటి పూజ కూడా సారు చేతనే చేయించేసి ఈరోజు వినాయకునికి పూజ చేయడం జరిగింది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారికి కూడా, అదేవిధంగా ప్రతి ఒక్క ప్రజలకి, ఉద్యోగులకి, రెవెన్యూ ఉద్యోగులకి అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మీరు అందరూ కూడా, కుటుంబ సభ్యులందరూ కూడా ఆయురారోగ్యాలతో సంతోషంగా ఉండాలని చెప్పేసి, జరుపుకోవాలని చెప్పేసి రెవెన్యూ సర్వీస్ అసోసియేషన్ తరఫున, అదేవిధంగా రెవెన్యూ ఎంప్లాయీస్ క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అదేవిధంగా సొసైటీ, క్రెడిట్ సొసైటీ వాళ్ళ తరఫున అందరికీ కూడా ప్రతి ఒక్కరికి.
జిల్లా ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఈరోజు పిలవగానే జిల్లా కలెక్టర్ గారు రెవెన్యూ ఉద్యోగస్తుల మీద ఉన్న ప్రేమతో ఇక్కడికి వినాయకుని కూర్చోబెట్టి ఇక్కడ పూజ చేయడానికి, ప్రథమ పూజ నిర్వహించడానికి రావడం ఉద్యోగులందరికీ ఎంతో సంతోషకరమైన విషయము. సార్ వచ్చిన తర్వాత ప్రథమ పూజ జరిగింది. తర్వాత ఈ భవనాలన్నింటినీ కూడా సార్ పరిశీలించడం జరిగింది. రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి మెయిన్ ప్రైమ్ ఏరియాలో ఇటువంటి బిల్డింగ్స్ ఉండి దీన్ని నీట్గా మెయింటైన్ చేస్తున్నారని ప్రశంసించడం కూడా జరిగింది. అలాగే ఈ వినాయక చవితి సందర్భంగా అనంతపూర్ రైతులు, అనంతపూర్ జిల్లా ప్రజలు వర్షాలతో అన్ని కరువు ఏం లేకుండా అనంతపూర్ జిల్లా రాష్ట్రంలోనే ప్రథమ స్థానంలో ఉండేలాగా ఆ వినాయకుడు అందరిపైన చల్లని దీవెన చూపించాలని కోరుకుంటూ సెలవు.